Welcome to mana anganwadi kosam. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. తద్వారా మీకు వీడియోస్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. వర్కర్ డాష్బోర్డ్ లాగిన్లో లాగిన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనం ఈరోజు వర్కర్ లాగిన్లో బెనిఫిషరీ రీడ్రెసల్ అనేది, అంటే ఒక బెనిఫిషరీ టికెట్ రైజ్ చేసినప్పుడు మన లాగిన్లోకి వర్కర్కి అయితే వర్కర్కి, సూపర్వైజర్కి అయితే సూపర్వైజర్కి వాళ్ళ డాష్బోర్డ్లో కనిపిస్తుంది అనమాట. అది ఈ వీడియో ద్వారా ఎలా మన వర్కర్ లాగిన్లో చూసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా మనము కింద ఇక్కడ చూడండి, లాస్ట్లో మోర్ అని మనకు ఒక ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఆ మోర్ మీద మనం క్లిక్ చేస్తే మనకు కొన్ని ఈవెంట్స్ అనేది, టాస్క్లు అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇందులో మనకు బెనిఫిషరీ రీడ్రెసల్ అనేసి ఫిఫ్త్ ఆప్షన్ ఉంది చూడండి. ఇక్కడ బెనిఫిషరీ రీడ్రెసల్ అని ఇక్కడ ఏంటంటే ఎవరైతే పబ్లిక్ టికెట్స్ ఆన్లైన్లో రైజ్ చేసి ఉంటారో వాళ్ళటివన్నీ ఇక్కడ వచ్చి ఇష్యూస్ పడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, న్యూ ఇష్యూస్ అంటే అక్కడ పెండింగ్ ఉందన్నమాట ఆ టికెట్. ఎవరు పఠాన్ ఆఫ్రిన్ అనే ఆమె టికెట్ రైజ్ చేసింది. రిజాల్వ్డ్ అంటే ఆ టికెట్ మనము క్లోజ్ చేసినప్పుడు రిజాల్వ్డ్లోకి వెళ్ళి పడుతుంది. ఇక్కడ చూడండి, ఆమె ఏమో ఆల్రెడీ పెండింగ్లోనే ఉంది, అంటే ఇంతవరకు దాన్ని ఓపెన్ చేయలేదు. వారి సమస్య ఏమంటే రిజిస్ట్రేషన్కి సంబంధించి అని పెట్టి ఉన్నారు. దీని గురించి పూర్తిగా మనకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక సూపర్వైజర్ లాగిన్లో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఈ పిటిషనర్ యొక్క టికెట్ను క్లోజ్ చేయడం ఎలానో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఆమె ఫుల్ డీటెయిల్స్ చూడడానికి ఇలా మనం క్లిక్ చేస్తే కనుక ఇక్కడ చూడండి, వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో email address, mobile number, submission date అంటే ఈ టికెట్ అనేది చూడండి ఎప్పుడు 18/12/2024లో రైజ్ అయింది. అప్పుడంతా మనకి ఇది ఎలా చేయాలి ఏమన్నది తెలియకపోవడం వల్ల అలాగే పెండింగ్ పెట్టి ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ మార్క్ యాజ్ రిజాల్వ్డ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే అక్కడ మనకు సబ్మిట్ చేయమని అడుగుతుంది. అప్పుడు ఆ టికెట్ అనేది క్లోజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అది ఎలా చేయాలి ఏమన్నది కూడా నెక్స్ట్ తెలుసుకుందాము. ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంటుంది ఆ బెనిఫిషరీకి. సో ఆ బెనిఫిషరీతో మనం ముందు మాట్లాడాలన్నమాట. ఖచ్చితంగా ఈ టికెట్ క్లోజ్ చేయాలి అంటే ఆ నెంబర్కి కాల్ చేసి ఇలా మీరు టికెట్ రైజ్ చేసి ఉన్నారు, మీ సమస్య ఏమి అడిగి తెలుసుకోవాలి. వాళ్లకు తగిన పరిష్కారం చూపించి తర్వాత ఆ బెనిఫిషరీ సాటిస్ఫై అయ్యారు అనుకున్నప్పుడు మనము మార్క్ యాజ్ రిజాల్వ్డ్ మీద క్లిక్ చేయాలి. ఇది ఎందుకు చెప్తున్నామంటే కాల్ చేయాలి మ్యాండేటరీ అన్నది. మనం కాల్ చేయకుండా టికెట్ క్లోజ్ చేసినప్పుడు ఏమవుతుందనేది మళ్ళీ కొద్దిగా లాస్ట్లో చెప్తాను. ఇక్కడ చూడండి, మార్క్ యాజ్ రిజాల్వ్డ్ క్లిక్ చేస్తే ఇక్కడ are you sure you want to mark as ticket as resolved అనేసి ఒక పాపప్ వస్తుంది. మీరు ఓకే కొడితే కనుక టికెట్ అనేది క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ క్యాన్సిల్ కొడితే కనుక టికెట్ అనేది అలాగే న్యూ ఇష్యూస్లో పెండింగ్ కింద చూపిస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఓకే కొడుతున్నాను. ఓకే కొడితే ఈ విధంగా రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చేసి ఇక్కడ న్యూ ఇష్యూస్లోంచి వెళ్ళిపోయింది చూడండి. అంటే ఇక్కడ ఇందాక మనకు పెండింగ్లో ఇక్కడ కనిపిస్తుంది న్యూ ఇష్యూస్లో, కానీ ఇప్పుడు ఆ టికెట్ అనేది కనిపించడం లేదనమాట, క్లోజ్ అయిపోయింది. సో ఈ విధంగా మనము మన వర్కర్ లాగిన్లో ఈ ఇష్యూని అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అక్కడ మనం ఇందాక సబ్మిట్ చేసాం కాబట్టి రిజాల్వ్ లేకొచ్చి పడిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, కింద రిజిస్ట్రేషను ఆ రిజాల్వ్ అనేది పడిందంటే ఆ టికెట్ను మనం క్లోజ్ చేసామని. ఇప్పుడు ఆ బెనిఫిషరీకి మెసేజ్ వెళ్ళడం జరిగింటుంది మనం టికెట్ క్లోజ్ చేసినట్టు. ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే వాళ్ళకు వెళ్ళినప్పుడు ఈ టికెట్ పైన మీ రివ్యూ తెలపండి అనేసి ఆ టికెట్ రైజ్ చేసిన పిటిషనర్కి ఒక మెసేజ్ వెళ్తుంది. అందులో వాళ్ళని ఫీడ్బ్యాక్ అడగడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏదైనా మనకు అగేనెస్ట్గా ఫీడ్బ్యాక్ ఇవ్వకూడదు అనుకున్నప్పుడు, ఇవ్వకుండా ఉండాలంటే మనం చేయాల్సింది ఏమంటే ఆ బెనిఫిషరీతో మాట్లాడిన తర్వాతే టికెట్ అనేది సబ్మిట్ చేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళు మనకు పాజిటివ్ రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మనకు పెద్దగా సమస్యలు అనేవి రావు. ఖచ్చితంగా టికెట్ అనేది ఆ టికెట్ రైజ్ చేసిన వారితో మాట్లాడిన తర్వాతే క్లోజ్ చేయాలి. సో ఇలా ఈ విధంగా బెనిఫిషరీ రీడ్రెసల్ అనేది క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మన అంగన్వాడీ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు వెంటనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఎటువంటి సమస్య వచ్చినా కూడా పోషణ్ ట్రాకర్ మరియు బాల సంజీవనికి సంబంధించి ఇదే మన అంగన్వాడీ కోసం అనే యూట్యూబ్ ఛానల్లో మీకు త్వరగా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. కావున మీరు సపోర్ట్ చేస్తే ఇటువంటి మరెన్నో వీడియోలు మీకు త్వరగా అందించడానికి ప్రయత్నించగలము. ఇప్పటివరకు ఈ వీడియో మీరు చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. కావున సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.